మీరు అవగాహన కల్పించి వాళ్ళు కూడా సంఘాలను ప్రోత్సహించాలి. ఇక్కడ ఉన్న మహిళలను కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు చేసుకోవాలి.
ఎక్కువ సంఘాలను ఏర్పాటు
ఎందుకంటే మీరు పక్క వార్డులో ఉన్న మీరు ఈ వార్డులో ఉండబడిన కొంత మోటివేట్ చేసి ఈ పద్నాలుగు వార్డులో కూడా చేయాలని చెప్పి శ్వేత గారు మర్చిపోయారు. శ్వేత గారు మీరు బాధ్యత తీసుకోవాలి. ప్రతి వార్డులో కూడా మహిళలను దీంట్లో భాగస్వామ్యం చేయాలి. ఈరోజు ప్రోగ్రాం పక్కకి వెళ్ళి తడి చెత్త పొడి చెత్త ఏదైతే మీరు ఆల్రెడీ ఇది ఎప్పటికెళ్ళో స్టార్ట్ అయింది సూర్యాపేటలో అంతటా కూడా ఈ బకెట్లు డబ్బాలు ఇస్తున్నారు. అవి వాడుకునే విధంగా మీరు ప్రతి డోరుకు కూడా వెళ్ళి అవగాహన కల్పించాల్సిందిగా తెలియపరుస్తూ మైక్ అనౌన్స్మెంటు, సోషల్ మీడియా ప్రచారం. సోషల్ మీడియా అంటే మళ్ళీ మీరు మహిళలే చేయాలి. ఈ వార్డుకు సంబంధించిన ఈ వార్డు గ్రూప్ లేదు కాబట్టి మరి ఎట్లా డీల్ చేస్తారో శ్వేత గారు
సార్ వీళ్ళతో నేను సర్వే చేపించేసి
సరే చేసి చేపియాలి. తడి చేత స్వయం సహాయక గ్రూపు గ్రూప్లకు బ్యాంక్ లింకేజ్ అంటే ఇక్కడ స్వయం సహాయక గ్రూపులు లేవు ఈ వార్డులో ఉన్నాయా?
ఉన్నాయి సార్. కాకపోతే స్నేహానగర్లో ఉంది.
అవి తక్కువ ఉన్నాయి.
ఈ వా
అవును సార్.
మా ఆదాయం వస్తుంది. నెంబర్ టూ, ఇప్పుడు వేకెంట్ ల్యాండ్ అన్నాం, ఖాళీ ప్లాట్ ఉంది. ఖాళీ ప్లాట్ ఎవరిదో కనుక్కొని అని ఎంక్వైరీ చేసి వాళ్ళు తర్వాత షాపులు, ఈ వార్డు ఉంది పద్నాలుగు వార్డు, పద్నాలుగు వార్డు తిరిగి ఎన్ని షాపులు ఉన్నాయి, ఆ షాపుల వరకు లైసెన్స్ లేవా?
ఎట్లాగో మీరు ఇంత స్టాఫ్ వచ్చింది కాబట్టి మీకు మంచి ఇంప్రూవ్ ఉంటుంది, ప్రోగ్రెస్ ఉంటుంది. ఎందుకంటే ఆఫీసర్ని మీరు నియమించడం కూడా ఇది హర్షించదగ్గ విషయం. మీరు కూడా విధిగా రోజువారు లేకపోతే వీక్లీ రెండు సార్లు మూడు సార్లు వార్డ్ ఆఫీసర్తో కమిషనర్ గారు మీరు మీటింగ్ పెట్టుకుంటే ఆ వార్డులో ఏమేమి ఉన్నాయో వారి కాడ రిపోర్ట్ తీసుకోవాలి. ప్రాంతంలో ఉండబడిన కమర్షియల్ బిల్డింగ్స్ గుర్తించి వాటిని మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతే దానికి తగు విధంగా ట్యాక్స్ ఎట్లుంటాయో ఆ ట్యాక్సులు ఏ విధంగా కమర్షియల్కి ఎట్లుంటాయో రెసిడెన్షియల్ ఎట్లుంటాయో అది వాళ్ళు ఇంజనీరింగ్ విభాగం ఏదైతే రెవెన్యూ విభాగం వీళ్ళు కూర్చొని ఈ ఈ ట్యాక్సెస్ కమర్షియల్ వాటికి రెసిడెన్షియల్ ఉన్న వాటి వ్యత్యాసాన్ని తీసుకొని వాటి మీద ఆ ట్యాక్సెస్ విధిస్తే, ఎందుకంటే ఈ ట్యాక్సులు కట్టడం ద్వారానే అభివృద్ధి జరుగుతుంది.
రెవెన్యూ రెవెన్యూ
మనం ట్యాక్సులు ఎగ్గొడితే అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద మున్సిపాలిటీలో ప్రత్యేకంగా కమిషనర్ గారు ఈ సందర్భం అవునో కాదో ఈ సందర్భంగా చెప్ చెప్పదలుచుకున్నా, మీరు కమర్షియల్ ఏదైతే ఈ మెయిన్ రోడ్లు ఉన్నాయో మెయిన్ రోడ్లు ఒక్కొక్క బిల్డింగు మినిమం లక్ష రూపాయల కిరాయిలతోటి ఈ సూర్యాపేట పట్టణంలో ఈ కొత్త బస్ స్టాండ్ ఈ ప్రాంతం నుంచి గాంధీ స్టాచ్యూ వరకు ఒక నలభై యాభై బిల్డింగ్లు కమర్షియల్ అయిపోయినాయి. ఒక్కొక్క దానికి లక్ష నుంచి రెండు లక్షల కిరాయిలు వేస్తుర్రు, కిరాయిలు కడుతుర్రు. కానీ మన మున్సిపల్ ట్యాక్స్ వచ్చేసరికి అది వేలల్లోనే ఉంది. దయచేసి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. దాని తర్వాత ఈ ఈ ముఖ్యంగా ఈ గాంధీ స్టాచ్యూ ఇటు ఇటు లెఫ్ట్ కానీ రైట్ పార్ట్లో కానీ లోపల సందులలో కూడా పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి. వాటిని కూడా కమర్షియల్గా వాడుకుంటా ఉన్నారు. వాటి మీద కూడా దృష్టి పెట్టండి.